ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు డిసెంబర్ 4 గురువారం పౌర్ణమి, దత్త జయంతి మరియు మార్గశిర రెండవ లక్ష్మీ గురువారం అండి. ఈరోజు దత్తాత్రేయుణ్ణి మరియు లక్ష్మీదేవి పూజని ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. దానివల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు టైంకి వస్తాయండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని దత్తాత్రేయ జయంతిగా అందరూ జరుపుకుంటారు. దత్తాత్రేయ స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. దత్త జయంతి రోజు దత్తదేవుని పూజిస్తే జాతక దోషాలు పోవడానికి, గురుబలం, ధన జీవితంలో అభివృద్ధి చెందడానికి దత్త జయంతి రోజు దత్తాత్రేయుని పూజించాలి. పూజ ఎలా చేయాలి అంటే దత్తాత్రేయ స్వామి వారికి మరియు లక్ష్మీదేవి పటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఒక పిండి దీపంలో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి దత్తాత్రేయ స్వామికి దీపాన్ని వెలిగించాలి. అలాగే లక్ష్మి ఆ తరువాత పసుపు రంగు పూలతో పూజించాలి. హల్వా, పాలు నైవేద్యంగా పెట్టాలి. 21 సార్లు లేదా కుదిరితే 108 సార్లు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చదువుకొని లక్ష్మీదేవికి తమలపాకుల హారతి, దత్తాత్రేయ స్వామికి పచ్చకర్పూరం. ఈ మొత్తం పూజ చేయలేని వాళ్ళు మాత్రం ఈరోజు శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని అనుకుంటూ ఉండండి. ఇలా దత్తాత్రేయ స్వామిని, లక్ష్మీదేవిని పూజించి వాళ్ళ అనుగ్రహాన్ని పొందగలరు. ఈరోజు దత్త జయంతి గురించి మరియు రెండవ లక్ష్మీ గురువారం ఎలా పూజ చేయాలో తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.